గంటల నుండి మొదలైనటువంటి ఈ సమావేశానికి మరి ఇప్పుడు సుమారుగా 4 కావస్తా ఉంది. 4 గంటలుగా మరి 1999-2000 బ్యాచ్ విద్యార్థులంతా సమావేశమై మరి గత 2 మాసాలుగా ఈ మీటింగ్ను ఎట్లా నడపాలి, ఎట్లా విజయవంతం చేయాలని చెప్పి విభిన్న పద్ధతుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతను శ్రమ విభజన చేసుకుని ఒక కార్యక్రమాన్ని ఇంతమంది మనకు గురువులు, మనకు విద్య నేర్పిన గురువులందరినీ సమీకరించి వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తెచ్చి ఈ వేదికకి అందం తెచ్చినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మా ఆహ్వానాన్ని మన్నించి మా ఆహ్వానం మేరకు వచ్చి ఈ సభకు అందం తెచ్చినటువంటి గురువులందరికీ మరి వాళ్ళకు పాదాలకు వందనం సమర్పిస్తూ ఉన్నాం. సోదరులారా, మరి మనకు ఎన్నడో ఎన్నడో చిన్ననాడు మనకు విద్యాబుద్ధులు నేర్పి తల్లిదండ్రులు మనకు నడక నేర్పితే పుట్టగానే తల్లి ఒడి అమ్మ ఒడి అయితే మరి మన నడక నేర్చిన తర్వాత మనకు బతుకు పాఠాలు నేర్పి మనల్ని సమాజంలో మనకు విద్య నేర్పి అక్షర జ్ఞానాన్ని అందించి సమాజంలో ఆటుపోట్లు ఎట్లా ఎదుర్కోవాలి, సమాజంలో ఆత్మగౌరవంతో ఎట్లా బతకాలని చెప్పి గొప్ప గొప్ప అంశాలను, గొప్ప గొప్ప మరి సమానత్వమైనటువంటి సూత్రాలను మనందరికీ ప్రబోధించి సమాజంలో మనందరినీ ఆత్మగౌరవంతో బతికే విధంగా మనందరినీ కార్యోన్ముఖులు చేసినటువంటి గురువులకు శిరస్సు వంచి నమస్కరిస్తామని ఇవాళ వాళ్ళకు ఎంత చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేనటువంటిది. వాళ్ళంతా వాళ్ళ జీవితాలను త్యాగం చేసి వాళ్ళ యవ్వనానంతా మన కోసం దారిపోశారు. వాళ్ళ పిల్లలను మన పిల్లలుగా, వాళ్ళు మనల్ని వాళ్ళ పిల్లలుగా భావించి మనల్ని ఎట్లా జీవితంలో పైకొస్తావు, ఏ పాట నుండి పోతే జీవితంలో స్థిరపడతావో అన్ని అమూల్యమైనటువంటి మరి అంశాలను పూసగుట్టినట్టు చెప్పి మనల్ని ఇవాళ ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దినటువంటి గురువులందరినీ సమీకరించుకొని ఇవాళ ఇంత గొప్ప మీటింగ్ పెట్టుకున్నాం. దీన్ని మనం గర్వపడాలి. కాకపోతే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కొంత 80 మందిగా ఉన్నటువంటి విద్యార్థులం ఇవాళ సగం మంది కూడా రాలేకపోతా ఉన్నారు. మరి కొంతమందికి ఏదైనా పనులు వచ్చు, కానీ కొంతమంది కావాల్సి కూడా మాకు సమాచారం అందలేదను, మరి అందినా కొంతమంది లీడ్ చేస్తున్నారను, కొన్ని కొన్ని సామాజికమైనటువంటి వెనుకబడతానని మనం విడమర్చాలి. మరి అందరూ ఎవరున్నా మనమే, మనకు ఊహ తెలియని నాడు మనం కలుసుకున్నాం. ఆనాడు కులాలు తెలియదు, మనకు మతాలు తెలియదు, మనం విద్యార్థులుగా పాఠశాల మాత్రమే తెలుసు. అట్లాంటి ప్రాంగణంలో మనం పరిచయం ఏర్పడింది. మరి అటువంటి మనం ఇవాళ ఎందుకు విడిపోతా ఉన్నాం, మనలో ఎందుకు ఐక్యత రాలేకపోతా ఉంది, ఎందుకు పెద్ద సంఖ్యలో హాజరు కాలేకపోతా ఉన్నాం అనేది ఒకసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది సోదరులారా. కాబట్టి ఇంకా మనకు అనేక మంది మన గురువులు చాలా అనేక విషయాలు చెప్పారు. మరి 4 గంటల నుండి విద్యార్థులు కూడా అనేక మంది గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. చాలా సమాజంలో ఇవాళ మన ఆత్మగౌరవంతో బతకగలుగుతున్నాం. అందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు, అందరికీ చదువు అందంగా రాకపోవచ్చు, కానీ ఒక్కొక్కరు విభిన్న రంగాలు నేర్చుకొని చాలా గొప్పగా ఇవాళ 40 ఏళ్ల వయసులో కూడా ఇవాళ పిల్లలతో, కుటుంబంతో మరి అందరూ హాజరై మన గుండెను ఆవిష్కరించి వాళ్ళు ఉన్నటువంటి మనసులో అంతరంగాన్ని వాళ్ళ మన ముందు ఆవిష్కరించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో ఇట్లాంటి సభలు, సమావేశాలు పెట్టుకొని మనం ఇంకా అంతర్జాల వేదికల ద్వారా కూడా మనం ఒకటై అందరం ఒకే ప్రాంగణంలో కలకపోవచ్చు. ఇవాళ అనేక టెక్నాలజీ పెరిగింది, అనేక మన వాట్సాప్ గ్రూపుల్లో వర్ధిల్లుతా ఉన్నది మన గ్రామం, మన నాలెడ్జ్ అంతా మన వాట్సాప్ గ్రూపుల్లో అంతర్జాల సమావేశాలు పెట్టుకొని మన యొక్క బాధలను, మన గాథలను, మన కన్నీటి గాథలను అందరూ మనం వ్యక్తపరచుకొని మళ్ళీ ఇంతకుముందు గురువులు చెప్పినట్టు మన పాఠశాలలో ఒక గొప్ప కార్యక్రమాన్ని ఒడిగట్టుకోవాలి. మనం ఏం చెప్తా ఉన్నాం, మన సందేశం ఎట్లా ఉండాలి, మన పాఠశాలలో మనం ఒక గొప్ప కార్యక్రమాన్ని ఒరగడదాం. మన సమాజంలో మన గురువులు నేర్పిన చైతన్యంతో ఒక సామాజిక పరివర్తనకు మన కంకణబద్దులై ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి కార్యక్రమానికి మన పాఠశాలలో, మన బంధువుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మన చదువులో, మన అక్షర జ్ఞానానికి మూలమైనటువంటి ఒక సావిత్రిబాయి పూలే విగ్రహానికి మనం కంకణం పట్టుకొని ఆ విగ్రహం నెలకొల్పడం. ఒక పూలే మహానుభావుడు ఇవాళందరికీ వందల సంవత్సరాల క్రితమే స్త్రీలు చదువుకోవాలంటే ఒక చదువే కొంతమందికే పరిమితమైనటువంటి రోజుల్లోనే చదువు ఉండాలి అని అందరికీ చదువు ద్వారా అక్షర జ్ఞానాన్ని అందించి పూలే మహానుభావుడు తాను చదువుకొని తన భార్యకు చదువు చెప్పి మరి అనేక మందికి మరి పాఠశాలలు ఏర్పాటు చేసి ఇవాళ మనందరికీ, మన గురువులకు, మనకు సమాజంలో వెలుగు రేఖలు నింపినటువంటి మహనీయులు పూలే మహానుభావుడు కావచ్చు, మరి సావిత్రిబాయి పూలే మహనీయురాలు కావచ్చు. అట్లాంటి మహనీయుల విగ్రహాలు ఖచ్చితంగా మన బ్యాచ్ ఆధ్వర్యంలో మనం పెట్టుకుందామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ విగ్రహాలు పెట్టడం ద్వారా ఏమొస్తుందని కొంతమంది అనుకోవచ్చు. విగ్రహాలు విప్లవాలు సృష్టిస్తాయి. ఆ విగ్రహాల ద్వారా అనేక మంది మన తర్వాతి తరం విద్యార్థులు గొప్పగా చర్చించుకుంటారు. ఆ విగ్రహాలు ఈ భూగోళం ఉన్నంతకాలం, ఈ భూమి మీద సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆ విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు అనేక మంది విద్యార్థులు, మన తర్వాతి తరం విద్యార్థుల్లో గొప్ప చర్చనీయాంశంగా మార్పు రాబోతుంది. వాళ్ళు చర్చించుకోబడతారు. ఒక సావిత్రిబాయి పూలే ఈ దేశం కోసం, ఈ దేశంలో మహిళల కోసం, విద్యను అందించడం కోసం పోరాటం చేసిందటని చెప్పి మన తర్వాతి తరం విద్యార్థులు చర్చించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి గొప్ప కార్యక్రమాలకు మనం శ్రీకారం చుడదామని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి ఉపాధ్యాయుల సమక్షంలో, విద్యార్థుల సహచర విద్యార్థుల సమక్షంలో మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, రాబోయే కాలంలో మనమందరం మన గురువులు అందించినటువంటి అక్షర జ్ఞానంతో ఈ సమాజ పరివర్తన కోసం, మనిషిని మనిషి గుర్తించే సమాజం కోసం, ఒక పేదవాడిని పేదవాడు గుర్తించే సమాజం కోసం, మనలో ఏ పేద విద్యార్థికైనా, మనలో సహచరుల గారికైనా సమస్యలు వచ్చినప్పుడు మనగానో అండగా నిలుద్దాం, గొప్ప మార్పుకు నాంది పలుకుదామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Really, really, thank you, thank you so much.